U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Veera Brahmendra Swami వారు కాలజ్ఞానం ముందే చెప్పారు. ఆయన ఇప్పటికీ ఐదు వందల ఏళ్ల క్రితం వారు. ఆనాడు ఆయన చెప్పిన అనేక జోస్యాలు తరువాత కాలంలో నిజమయ్యాయి, జనాలను నిస్సహాయులను చేశాయి. అలాంటి జోస్యమే ఒకటి ఆయన విజయవాడలో మీద కూడా చెప్పారు. బెజవాడలో కృష్ణ ఉప్పొంగి కొండ మీద ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందని బ్రహ్మంగారు ఆనాడు రాశారు. అదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు చూస్తే బ్రహ్మంగారు ఆనాడు చెప్పిందే నిజమైనట్లు అనిపిస్తుంది. విజయవాడ నిండా నీట మునిగింది. ఏకంగా మోకాళ్ళతో పైగా నీళ్లతో రోడ్లు నిండిపోయాయి. ఇళ్లల్లోకి నీళ్లు వస్తున్నాయి. బుడమేరు పొంగి పొర్లి నగరం మీద పడింది. భారీ ప్రాజెక్టులు ఎప్పుడూ నిండవు. నిండినా అక్కడితో వాన ఉధృతి ఆగడం జరుగుతుంది. కానీ ఒకే రోజు ఏకంగా ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే తట్టుకోవడం కష్టమే కదా. మునుపెన్నడూ లేని విధంగా భారీ వర్షం నమోదు కావడంతో పాటు నదులు వాగులు ఏకమై విజయవాడ నగరాన్ని ముంచెత్తాయి. గతంలోనూ వరదలు వచ్చాయి. అయితే కృష్ణానది కరకట్ట మీద ఉన్న రామలింగేశ్వర్ నగర్ వంటి ప్రాంతాలు మాత్రమే నీట మునిగేవి. బుడమేరు ఇరవై ఏళ్ల క్రితం పొంగిందని, అప్పుడు కొంత ఇబ్బంది అయిందని నగరవాసులు చెబుతున్నారు. అయితే ఇంత భారీ స్థాయిలో మాత్రం వరద నీరు విజయవాడలో చేరడం, దాదాపు అన్ని ప్రాంతాల్లోకి వరద నీరు చేరి ప్రజలు ఇళ్లల్లో నుంచి రావడానికే భయపడిపోతున్నారు. ఎక్కడ చూసినా బెజవాడ మొత్తం వరద నీరు కనిపిస్తుంది. ప్రజలు నిత్యావసరాలకు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాగులు వంకలు ఏరులై పారుతున్నాయి. అన్ని ఒక్కటై బెజవాడ మీదకు దండెత్తి వచ్చాయి. దాంతో నగరం నీటి మాటున దాగిపోయింది. బెజవాడలో ఎటు చూసినా నీరే కనిపించింది. ఎక్కడికి పోని నీరుతో జనం సతమతమవుతున్నారు. జనాలు అలా బిక్కుబిక్కుమంటున్నారు. కేవలం రెండు రోజుల పాటు కురిసిన వర్షానికి ఈ పరిస్థితి. ఇంకా మరి రెండు మూడు రోజులు భారీ వానలు కురుస్తాయని అంటున్నారు. అంతేకాదు, ఎన్టీఆర్ జిల్లాకు రెడ్ అలర్ట్ ని వాతావరణ శాఖ ప్రకటించింది. దాంతో ఈ భారీ వానలు ఏమి కొంపముంచుతాయో అని అంతా తల్లడిల్లుతున్నారు. నిరంతరాయంగా వర్షం కురుస్తుండటంతో జనాలు అష్ట కష్టాలు పడుతున్నారు. ఓవైపు వాన, మరోవైపు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయితే అనేక మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి అందులో అన్ని ఏర్పాట్లు చేశారు. కొందరిని మాత్రం ఇళ్లలో నుంచి బయటకు తేలేకపోతున్నారు. జాతీయ రహదారులపైకి నీరు చేరి పూర్తిగా రాకపోకలు స్తంభించాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ల మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఆర్టీసీ బస్సులు లేవు, రైళ్లు రద్దయ్యాయి. దీంతో ప్రయాణికులు కూడా అవస్థలు పడుతున్నారు. రైల్వే స్టేషన్ బస్ లైన్లలోనే తలదాచుకుంటున్నారు.
ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నారు జనాలు. తిండి లేదు, నీరు లేదు, నిద్ర లేదు. ఇలా ఉంది బెజవాడ జనం పరిస్థితి. బెజవాడ ఎటు నుంచి ఎటు పోవడానికైనా కీలకమైన జంక్షన్. అలాంటి జంక్షన్ ఆగిపోయింది. దాంతో రైళ్లు, బస్సులు కూడా ఆగిపోయాయి. అటు నుంచి వరకు ఇతర రాష్ట్రాల లింక్ కూడా ఆగిపోయింది. మొత్తం మీద చూస్తే బెజవాడ ఇప్పట్లో నీటి నుంచి బయటకు వస్తుందా అన్న చర్చ కూడా సాగుతుంది. బెజవాడని బయటకు తేవడానికి, తిరిగి సాధారణ పరిస్థితులు కల్పించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇక చంద్రబాబు బెజవాడ వీధుల్లో రెస్క్యూ టీంలతో కలిసి బోట్ల మీద ప్రయాణం చేశారు. అదేవిధంగా బెజవాడ సాధారణ పరిస్థితికి వచ్చేంత వరకు తాను ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లోనూ ఉంటానని కూడా బాబు ప్రకటించారు. మొత్తం మీద ఈ రకంగా వరదతో బెజవాడ నీట మునగడంతో ఇప్పటికీ తాత్కాలికంగా చర్యలతో సరిపెడితే మాత్రం రానున్న కాలంలో ఇంతకు ఇంత నగరం నీట మునుగుతుందని, అప్పుడు బ్రహ్మం గారి జోస్యమే నిజమవుతుందని జనాలు ఆందోళన చెందుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.